కూసుమంచి మండల ఆఫీసులో ఉన్నాం మనం. మొక్కలు పెంచాల్సిందే, దాని ఎవరు కాదనరు. కానీ ఎంపీడీఓ ఆఫీస్ మధ్యలో ఈ చెట్టు ఉంది, గిన్నె చెట్టు ఒకటి, యాప చెట్టు ఒకటి. మొక్కలు పెంచాల్సిందే, పరిసరాల చుట్టూ పెంచాలి. గ్రౌండ్ ఏదైతే ఉందో ఇట్లా చుట్టూ ఉన్న ఖాళీ స్థలాల్లో మొక్కలు పెంచాలి. మండల రిసోర్స్ సెంటర్, దాని గోడ కటు గోడకి గోడకి మధ్యలో రాగి చెట్టు ఉన్నది. గోడలన్నీ కూలిపోవాలా, మరి ఆ కొమ్మలు ఇరిగి బిల్డింగ్లు కూలిపోవాలి, అక్కడే అది ఉన్నది. ఎంపీడీఓ ఆఫీస్ మధ్యలో యాప చెట్టు, గిన్నె చెట్టు. చెట్లు పెంచాల్సిందే. నేను పర్యావరణం పరిరక్షణ కోరుకునేవాడిని. ఈ ప్రభుత్వ భవనాలు మరి పడిపోయి బిల్డింగ్ మీద పడిపోతే ఈ కొమ్మలు ఇరిగినాయి, ఈ కొమ్మ ఇరిగింది మనకి ఇక్కడ కనపడుతుంది. మరి ఇరిగి పడితే బిల్డింగ్ల పరిస్థితి అన్నీ. వీళ్ళని పర్యావరణ పరిరక్షణ అనలేము. మళ్ళీ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి మేము ఎప్పుడైనా మొక్కలు నాటుతామని పర్మిషన్స్ కోసం వస్తే గ్రామ పంచాయతీల్లో పోయి ఎక్కడ లేని రూల్స్ చెప్తారు వీళ్ళు. ఎంపీడీఓ ఆఫీసులో నేను చూశాను. రెవెన్యూ వాళ్ళకి సంబంధం లేదు పాపం, ఎంపీడీఓ ఆఫీసులకు సంబంధించి. రెవెన్యూ వాళ్ళకి సంబంధం ఉంటే ఉండనేను, అదొక భాగం, వాళ్ళ సందర్భం వస్తే వాళ్ళు చర్చించుదాం. నర్సరీలన్నీ వీళ్ళ ఆధీనంలో, వీళ్ళ కన్సర్న్లో, ఈజీఎస్ కన్సర్న్లో, వీళ్ళ ప్రిమిసెస్లో ఉంటుంటాయి. ఎంపీడీఓ ఆఫీస్ మధ్య మధ్య అన్నమాట, నాలుగు వైపులు మీకు చూపిస్తున్నాను. అంటే ఇది ఒకవేళ ఇరిగితే, ఈ జువట్లు ఆడుతుంది చూడండి గాలి, ఇరిగి పడితే ఇరిగి పడితే వచ్చినటువంటి ప్రజలకి ఏమైనా జరగాలన్నా గోడలు గోడాల బిల్డింగ్లు కూలి మళ్ళీ కొత్త కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాలా. జువట్లు ఆడుతున్నాయి చూడండి, ఇంకో జువట్లు ఆడుతుంది చూడండి చెట్టు, కొమ్మలు ఇరిగి పడాల, సాబి గోడల్లో గోడలు గోడలు గోడల్లో. మరి లోపల ఉన్న చెట్లు నరకాలి, పరిసరాల్లో మొక్కలు చెట్లు నాటాలి. ఇది కదా లెక్క. ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటాలి, మనలో అంతా మొక్కలు నాటించాలి. బిల్డింగ్ మధ్యలో చూడండి ఎట్లా జోట్లాడుతుంది, కొమ్మలు ఎక్కువ ఎప్పుడు ఇరిగిద్దాం మరి చూడండి జోట్లాడతాం. ఇది పరిస్థితి. ప్రకృతికి పర్యావరణానికి మేము కట్టుబడి ఉన్నాం. కానీ ఇళ్ల మధ్యలో, ఇళ్ల మీద, ఇంటి మెయిన్ గోడలకి సంబంధించి ఇది ఎంత ప్రమాదకరంగా ఉంది. కొద్దిగా సీజన్ అయిన తర్వాత నా కొమ్మలు నరికి కొద్దిగా ఎంపీడీఓ ఆఫీస్ని రక్షించండి. ఏర్లు కూడా ఇబ్బంది కదా, ఏర్లన్నీ లోపలికి వెళ్తే బిల్డింగ్ ఆనుకొని ఉంటాయి. చాలా స్థలం ఉంది కదా, చాలా నాటొచ్చు, అది ఖాళీ స్థలాలు చాలా ఉంది, ఖాళీ స్థలం.
సో పెద్దలారా మిత్రులారా, ఇది మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. అది ఆడ ఆల్రెడీ కొమ్మ ఇరిగింది, మరి అటు లోపల కూడా ఒక కొమ్మ ఇరిగి పడ్డది. ఆడ ఆ టయానికి ఎవరన్నా నిలబడి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది? పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. వేయాల్సింది ఖాళీ స్థలాలు. ఇట్లా ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటాలి. ఇంగో మెట్లల్లో, గోడలల్లో మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీస్, గోడలల్లో వీళ్ళు మండలాన్ని పరిరక్షించే అధికారులు. ఈ ఆఫీస్ నుంచి కూసుమంచి మండల ఆఫీస్ ఇది. జనాలు తిరిగి నిత్యం ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు జనం తిరిగే ఆఫీసులలో నడి మధ్యలో చెట్లు, అంటే చుట్టూ ఖాళీ ప్రదేశాలకు మొక్కలు నాటాలి, దానికి వ్యతిరేకం కాదు నేను. అక్కడ కొమ్మిరిగి పడ్డది చూడండి. మరి ఆడ జనం ఎవరన్నా ఉంటే చూస్తున్నారు కింద. సో ఇది పరిస్థితి. ఖాళీ స్థలాల్లో పెంచాలి, ఇళ్ళ నడి మధ్యలో కాదు కదా పెంచాల్సింది మొక్కల్ని. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఎవరిని అడిగినా చెప్తారు. ఇది రూరల్ ఏరియానే కదా, రూరల్ ఏరియా మండల ఆఫీస్ ఇది, ఎంపీడీఓ ఆఫీస్ కూసుమంచి. జనానికి ప్రమాదాలు జరగాలి, ఎవరన్నా చచ్చిపోవాలి, లేకపోతే బిల్డింగ్ కూలి మళ్ళీ కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి, అట్లుంది మజాక్. ఇది పరిస్థితి. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి.